జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
రెండవ మాసమైనటువంటి ఈ ఫిబ్రవరి నెలలో పదహారవ తారీఖు ఆదివారము చవితితో మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ చివరి అర్ధమాస కాలంలో సింహరాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలంలో ఈ రాశి ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ అర్ధమాస కాలం ముందు ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలి, తర్వాత ఈ రాశి ఫలాల ఫలితాలలో కొన్ని ముఖ్యంగా పాటించవలసినటువంటి అంశాలు, తగు జాగ్రత్తలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి చివరి ఏదైతే ఈ పదహారు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు వ్యవధి కాలంలో కొంచెం కొన్ని ఊహించని ట్విస్టులు, కొన్ని ఊహించని కార్యక్రమాలు మాత్రము అన్ఎక్స్పెక్టెడ్గా జరగటం జరుగుతుంది. అంటే సహజంగా మనిషికి అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బు నష్టపోయినా, అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బు వచ్చినా అది ఒక ఆశ్చర్యంగాను, ఒక సంతోషకరంగాను, పోతే బాధ వస్తే సంతోషం. అలాగే ఏదైనా మనం గతంలో ఒక మనిషి మీద ఇష్టపడి ఆ మనిషి చేజారిపోయిన మనిషి మన చేతికి రావటము, మనల్ని వద్దనుకున్న పోయిన వాళ్ళు మన దగ్గరికి రావటము, తర్వాత ఏదైనా ఒక స్త్రీ విషయంలో కానీ స్త్రీ పురుషుడి విషయంలో కానీ భయభ్రాంతులతో ఏదైనా బాధపడుతున్నటువంటి అంశం ఉంటే ఆ అంశంలోంచి రియలైజ్ అయినా, ఆ అంశంలోంచి బయటపడినా అది వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించని సమస్యలోంచి బయటపడ్డాము, ఊహించని పరిస్థితి మనకు ఎదురైంది అనేటటువంటి విధంగా ఉంటుంది. అలాగా గతంలో మిమ్మల్ని కాదని పోయిన వారు మీ దగ్గరికి రావటం కానీ, లేకపోతే మీరు ఏ సమస్య వల్ల అయితే గత కొంతకాలంగా ఏదైనా జరగరాని జరుగుతుంది, అవ్వంది అవుతుంది అని భయంతో ఏదైనా వ్యక్తిగత పర్సనల్ సమస్యల్లో బాధించబడినటువంటి సంఘటన ఏదైనా ఉండి దానివల్ల మీరు ఏమైనా కంగారు పడుతూ, టెన్షన్ పడుతూ కుంగిపోతున్నటువంటి అంశం ఏదైనా ఉండి ఉంటే ఆ సమస్య నుంచి బయటపడటం, తర్వాత ఎప్పటి నుంచో మన చేతికి అందాల్సిన లక్ష్మి అనుకోకుండా చేతికి అందటము, నష్టం జరిగే అవకాశం ఉందని తెలిసి కూడా ఆ నష్టం నుంచి తెలివిగా బయటపడేటటువంటి పరిస్థితులు జరగటము, ఈ తరహా ప్రయత్నాలు ఈ సమయకాలంలో జరగటం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించని సంతోషకరమైనటువంటి విషయాలు కూడా ఈ సమయకాలంలో జరుగుతాయి. కానీ ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఉంటుంది తప్ప అంత పెద్ద సాటిస్ఫాక్షన్ అయిపోయి మనం అనుకున్నదంత గో గోల్ సాధించాము, మనకు అంత విజయం జరిగింది అనుకునేంత వరకు మాత్రం పెద్దగా అనుకూలత ఉండదు. కొన్ని చిన్న చిన్న విషయాల్లో మాత్రము కాస్త ధైర్యాన్ని కోల్పోకుండా నిలబడే ప్రయత్నాలు చేసుకోవాలి. ఇంట్లో తల్లిదండ్రులు కానీ, కుటుంబంలో పిల్లలకు కానీ ఏదైనా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఆరోగ్యపరంగా ఏదైనా ప్రమాదాలు జరగవచ్చు, ఏదైనా హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటటువంటి ప్రమాదాలు జరగవచ్చు. దానివల్ల కొద్దిగా ముందుగానే ప్రిపేర్ అయి ఉండటం, ఏదైనా ఆపద వచ్చినా కానీ దాన్ని ఫేస్ చేయగలిగినటువంటి పరిస్థితుల్లో నిలబడి ఉండటము చాలా మంచిది. తర్వాత మిమ్మల్ని మీరు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కూడా కొన్ని దారులు ఈ సమయకాలంలో మీరు వేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు, శుభప్రదమైనటువంటి అంశాలు ఎప్పటి నుంచో ముడిపెట్టాలనుకున్నవి కాస్త చేతి దాకా వస్తాయి. కానీ ఇంటి కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు సౌఖ్యంగా లేకపోవడం వల్ల చేయకూడని సమయంలో ఏదైనా పనులు చేస్తే చూసే వాళ్ళకు బాగుండదేమన్నటువంటి ఉద్దేశంగా కొన్ని పనులు మాత్రం కాస్త పోస్ట్ పోన్ చేసే పరిస్థితులు మాత్రం జరుగుతాయి. అదేవిధంగా మీరు పెట్టుకున్నటువంటి ఆశలు కానీ, తర్వాత కుటుంబ విధానంలో మీ బతుకు తెరువు సంబంధించింది కానీ కాస్త చిన్న చిన్నగా వాటి మీద మీకు కొంచెం మమకారం, ప్రేమ పెరగడం జరుగుతుంది. సంతానం లేని, పిల్లలు లేని తల్లిదండ్రులకి సంతానంలో శుభవార్తలు ఏర్పడటము, పిల్లల గురించి బాధపడే తల్లిదండ్రులు కూడా మంచి సరైనటువంటి అనుకూలతతో సంతానానికి సంబంధించి చక్కటి అనుగ్రహత కూడా ఏర్పడడం జరుగుతుంది. కొన్ని చిక్కులు చికాకులు మీ నుంచి తీరిపోయినప్పటికీ వెనకటి నుంచి ఏదో కాస్త తెలియని ఏదో భయము, ఏదో దుఃఖము, ఇందాక మీకు చెప్పినట్టుగా హాస్పిటల్ పడటము, ఏదైనా ప్రమాదం జరగటము, కుటుంబంలో ఎవరికి ఏదో వినకూడదు వినటం, రాకూడదు రావటం, అశుభవార్తలు చెవున పడేటటువంటి ప్రమాదం వలన కాస్త దుఃఖంతో కూడిన ప్రయత్నాలు జరగవచ్చు. కాబట్టి ఆయా వ్యవహారాలు ఇందు మాత్రం కాస్త మీరు చిత్తశుద్ధితో ఎక్కడ ఏ విధమైనటువంటి చిన్న కదలిక సమస్య జరుగుతుందనిపించినా ముందు జాగ్రత్త పడగలిగితే సమస్య నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే కొంత మద్యపానం అలవాటు ఉంటే వీలైనంత వరకు వాటికి దూరంగా ఉండటము, ఆరోగ్యం పైన చిత్తశుద్ధి జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ఆహారపు అలవాట్లు, అనవసరమైనటువంటి చెడు అలవాట్లు తిరుగు ఈ సమయకాలం పోవటం చాలా ప్రమాదకరమైనటువంటిది. ఈ సమయంలో ఎప్పటికప్పుడు మిమ్మల్ని ఎదురు దెబ్బ తగిలి కొట్టగలిగేటటువంటి శత్రువులు కూడా కొంతమంది మీకు ఎదురవటము, మీరు ఎప్పుడో వదిలేసినటువంటి శత్రువులు కూడా మిమ్మల్ని నష్టపెట్టాలని మీ వెంట పడటము కూడా ఈ తరహా సంబంధించిన సమస్యలు జరగవచ్చు. ఈ విషయాలలో కూడా కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి ఎప్పుడు కూడా మీరు ఈ సమయకాలం గడిచేంత వరకు కూడా ఏదో మీరు సన్ని సన్నద్ధంగా లేకుండా ఉండటము, అజాగ్రత్తతో ఉండటము, లేజినెస్గా ఉండటం చేసుకోకుండా అన్ని విధాలుగా ప్రిపేర్ అయి ఉండగలిగితే చాలా మంచిది. ఈ మాసంలో మీకు తప్పకుండా పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై నాలుగు తారీఖుల్లో మాత్రము మంచిగా కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఈ తారీఖుల్లో ఏదైనా శుభప్రదమైన అంశాలు ఉంటే చేసుకోండి, తప్పకుండా మంచిది. అమావాస్య నాడు ఇంట్లో గుమ్మానికి మిరియాలు, నవధాన్యాలు, వడ్లు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు కలిపి మొత్తంగా ఒక కిలో కలిపి ఇంట్లో ఎర్రగొడ్డలు కట్టి ఇంటి గుమ్మాన్ని కట్టుకోగలిగితే కొంత దృష్టి ప్రభావం, శత్రు ప్రభావం తగ్గే పరిస్థితులు జరుగుతాయి. వీలైనంత వరకు ప్రయాణాలకు తగు జాగ్రత్తగా దూరంగా ఉండండి, చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.